Hi friends, welcome to Aasritha's creations. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ముఖ్యంగా మొక్కలు పెంచుకునే వాళ్ళకి, అది కూడా జాబ్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకు టైం ఉండదు, మొక్కలు పెంచుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, అలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. అదేవిధంగా కిచెన్ కంపోస్ట్ చేసే వాళ్ళకి దానికోసం వేరే ప్రాసెస్ లేకుండా డైరెక్ట్గా మనం మొక్కల్లో పెట్టేయచ్చు. దానివల్ల డైరెక్ట్గా మొక్కకు ప్రతిరోజు ఫర్టిలైజర్ అంది మొక్క ఆరోగ్యంగా పెరిగి మనకు కావాల్సిన పూలు కానీ లేదా ఏదైనా ఆకుకూరలు కానీ చక్కగా వచ్చే అవకాశం ఉంది. అలా అది ఎలా చేయాలో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. మీ లైక్ కానీ కామెంట్ కానీ చేశారంటే ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలనే ఉత్సాహం అయితే వస్తుందండి. ఇప్పుడు నేను ఇక్కడైతే నెయ్యి బాటిల్స్ తీసుకున్నాను. దానిపై నుండి కవర్ తీసేసి ఒక కమ్మి కాల్చి ఇలా హోల్స్ చేస్తూ ఉన్నాను. మీరు మీ దగ్గర మీకు అందుబాటులో ఉండే వస్తువుతో ఇలా హోల్స్ వేసుకోండి. నేనైతే కాల్చి ఇలా హోల్స్ వేస్తూ ఉన్నాను. ఒక కమ్మి తీసుకొని ఈ హోల్స్ అనేది మనకు ఎంత ఎక్కువ ఉంటే అంత బెటరు. ఈ బాటిల్స్ అనే కాదు, మీ దగ్గర ఏదైనా పెయింట్ డబ్బాలు కానీ లేదా పాత ఏదైనా డబ్బాలు ఉంటాయి, పెరుగు డబ్బాలు ఏదైనా సరే, ఏ డబ్బాలు ఉన్నా సరే ఈ విధంగా అయితే హోల్స్ అనేది చేసుకోండి. ప్రతిరోజు మనము ఇంట్లో వంట చేస్తూ ఉంటాము, కిచెన్ వేస్టేజ్ వస్తూ ఉంటుంది. దాన్నే మొక్కలు డైరెక్ట్గా ఇచ్చే కంటే ఈ విధంగా చేసామంటే మనము ప్రతిరోజు వాటికి ఫర్టిలైజర్ ఇచ్చినట్లు అవుతుంది, మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది. అదేవిధంగా మనము తడి చెత్త పొడి చెత్త అని సపరేట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో మీరు చేశారంటే ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాదు, చక్కగా మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి, ఇల్లు కూడా నీట్గా ఉంటుంది. దానికోసం ఒక సపరేట్గా మనము ఏదైనా బకెట్ కానీ అలా పెట్టి తయారు చేస్తే ఖచ్చితంగా స్మెల్ అయితే వస్తూ ఉంటుంది అంతో ఎంతో. ఈ విధంగా చేసి చూడండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా టైం కూడా సేవ్ అవుతుంది మనకు. ఏ రోజు చెత్త ఆ రోజే మొక్కలకు ఇచ్చేస్తాం కాబట్టి మన ఇంట్లో చెత్త కూడా ఉండదు, బ్యాడ్ స్మెల్ అనేది కూడా ఉండకుండా ఉంటుంది. ఈ విధంగా నేను కిందంతా రెండు లైన్స్ హోల్స్ పెట్టేశాను, పై వైపు కూడా రెండు లైన్స్ పెట్టాను. ఇంకా ఎక్కువ పెట్టుకున్న ఇబ్బంది అయితే ఏమీ ఉండదండి. ఈడ ఇంతే చాలనే ఉద్దేశంతో నేను ఈ విధంగా చేస్తూ ఉన్నాను. ఈ విధంగా రెడీ చేసుకున్న బాటిల్స్ని మనము ఏ విధంగా యూజ్ చేయాలనేది కూడా నేను చూపిస్తాను మీకు. నేను ఇక్కడ రెండు బాటిల్స్ తీసుకున్నాను, ఒకదానికి హోల్స్ వేసి చూపిస్తున్నాను.
సేమ్ అదే మాదిగా రెండో దానికి కూడా చేసుకుంటే సరిపోతుంది. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ని చూస్తూ ఉంటే ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. మంచి మంచి ఐడియాస్ ఉన్నాయి మన ఛానల్లో. మీకు కొద్దిగా అయినా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఒకసారి ఖచ్చితంగా విజిట్ చేయండి. ఈ విధంగా రెండు బాటిల్స్కి హోల్స్ వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ నా దగ్గర చిన్న టెర్రస్ గార్డెన్ ఉంది, దాంట్లో ఈ బాటిల్స్ పెట్టి చూపిస్తాను మీకు. నేను ఇక్కడ మల్లె మొక్క కుండీలో పెట్టేస్తున్నాను ఈ బాటిలు. దానికోసం ముందుగా అయితే కొద్దిగా మట్టిని ఏదైనా మన దగ్గర ఉండే వస్తువుతో ఇలా పక్కకు తీసుకోవాలి. ఇలా తీసుకొని మనము ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ డబ్బానైతే ఇక్కడ ఉంచాలి. ఇలా తీసేటప్పుడు వేర్లకు అయ్యి దెబ్బ తగలకుండా, అంటే డిస్టర్బ్ కాకుండా జాగ్రత్తగా అయితే మనము కొద్దిగా మట్టిని అయితే పక్కకు తీసుకోవాలి. ఎందుకంటే దీంట్లో మనము ఆ డబ్బా అయితే పెట్టుకోవాలన్నమాట. అది పట్టే విధంగా మనం పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మట్టి అంతా కొద్దిగా పక్కకు తీసి ఆ డబ్బా ఇన్సర్ట్ చేసుకోవాలన్నమాట. డైరెక్ట్గా ఈ విధంగా మట్టి తీసి మనము మొక్క మొదట్లో కిచెన్ వేస్ట్ పెట్టచ్చు, కానీ పెద్ద కుండీ అయితే దగ్గరగా పెట్టామనుకోండి ఆ మొక్క అనేది చనిపోతుంది ఆ వేడికి. అలా కాకుండా ఇలా చేసామనుకోండి మనకు మొక్కలకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా మనము డైలీ వాటరింగ్ చేస్తాం కదా, ఆ వాటర్తో పాటే ఈ ఫర్టిలైజర్ కూడా మొక్కకు డైరెక్ట్గా అందడం వల్ల హెల్తీగా పెరుగుతుంది మొక్క. దానివల్ల మనకు ఎక్కువ ఫ్లవర్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. చెత్త నిల్వ చేసే అవసరం కూడా ఉండదు. ఇల్లంతా కూడా క్లీన్గా ఉంటుంది. ఈ విధంగా మనము కిచెన్ వేస్టేజ్ని వేయడం వల్ల మనకు ఎలాంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదు. ఇక్కడ నేనైతే మామిడి పండు తొక్కలు, అరటి తొక్కలు, అదేవిధంగా ఉల్లిపాయ తొక్కలు కూడా వేస్తూ ఉన్నాను. మన కిచెన్లో ఏమొస్తే అవి వేసేయచ్చు. ఆ తర్వాత వాటర్ వేసినా కూడా ఆ వాటర్తో పాటు చక్కగా మొక్క మొదట్లో అంటే వేర్లకు డైరెక్ట్గా మనము ఈ ఫర్టిలైజరు ప్లస్ వాటర్ కూడా ఇస్తున్నాము. అదేవిధంగా ఇదే బాటిల్లో మనం ఇక్కడ ఆవు పిడకలు ఉంటాయి కదా, వాటిని కూడా నేను కొద్దిగా వేస్తూ ఉన్నాను. డైరెక్ట్గా వేసే కంటే ఈ విధంగా వేస్తే కొద్ది కొద్దిగా మనకు ఫర్టిలైజర్ రిలీజ్ అయ్యి మొక్కకు అందుతూ ఉంటుంది. మనకు ఖచ్చితంగా కిచెన్లో ప్రతిరోజు కొద్దిగా అయితే కిచెన్ వేస్టేజ్ వస్తూనే ఉంటుంది కదా, వెజిటబుల్స్ నుంచి కానీ ఏదైనా సరే. కో కోడిగుడ్డు పెంకులు కూడా వేసేయచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. కొద్దిగా పొడిగా చేసి వేస్తే సరిపోతుంది.
ఇలా వాటర్ వేసామంటే చక్కగా మొక్కకైతే డైరెక్ట్గా ఫర్టిలైజర్ అందుతుంది. ఇందాక చూసారు కదా, ఆ హోల్స్ నుంచి వాటర్ అంతా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ డబ్బా అటు ఇటు కదలకుండా చుట్టూ మనము మట్టితో ఫిల్ చేసేస్తే సరిపోతుంది. మనం ఇందాక మట్టి అంతా పక్కకు తీసేసాం కదా, దాన్నే తీసి ఇలా గట్టిగా గుచ్చేసామంటే లోపలికి వెళ్తుంది. డబ్బా కదల అటు ఇటు కదలకుండా ఉంటుంది. ప్రతిరోజు మనము కిచెన్లో పని అయిపోగానే తెచ్చి దీంట్లో వేసేసుకోవచ్చు. లేదా ఉదయాన్నే టైం లేదు అనుకోండి, సాయంత్రం అయినా మనం ఇంటికి వచ్చిన తర్వాత ఇలా వేసేసుకోవచ్చు. నేను ఒక టూ డేస్ తర్వాత మళ్ళీ ఈ పుచ్చకాయ ముక్కలను కూడా వేస్తున్నాను. అదేవిధంగా పచ్చి అరటికాయ తొక్కలు ఏదొస్తే అది వేయచ్చండి మన కిచెన్లో. ఈ విధంగా ఫిల్ చేసుకొని మనం వాటరింగ్ చేస్తూ ఉంటే ఫర్టిలైజర్ రిలీజ్ అవుతుంది. చాలా హెల్తీగా మొక్కలు అనేది గ్రో అవుతాయండి. న్యాచురల్ ఫెర్టిలైజర్, మనం ఏమి కెమికల్స్ ఇవ్వట్లేదు ఇక్కడ. మొక్కలు పెంచాలని ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళైతే ఇది చాలా చాలా యూజ్ఫుల్ టిప్ అని చెప్పవచ్చు. ఎంతో ఈజీగా మన పని మనం చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు కావలసిన ఆకుకూరలు అవి కూడా చక్కగా గ్రో చేసుకోవచ్చు. నేను ఇక్కడ మా టెర్రస్ గార్డెన్లోనే వచ్చిన పసుపును పెట్టేస్తున్నానండి. నేను కొద్దిగా ఊరికి వెళ్ళడం వల్ల పసుపు తీసిన వెంటనే ఏదైనా మట్టిలో పెట్టి పెట్టింటే ఫ్రెష్గా ఉండేది. ఎండలో పెట్టేశాను, మళ్ళీ మర్చిపోయాను వాటి గురించి, అందువల్ల ఎండిపోయినా అయినా ఏమి ఇబ్బంది లేదు. వీటిల్ని ఇలా మట్టిలో పెట్టేస్తున్నాను. మళ్ళీ మొలకలు వచ్చిన తర్వాత కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఈ పసుపు వచ్చేటప్పటికి కొంచెం టైం పడుతుంది కదా, దీంట్లోనే మనము అంతర్ పంటలాగా రెండు మూడు రకాల ఆకుకూరలు కూడా చల్లుకోవచ్చు. హ్యాపీగా మనకి ఇంట్లో కావాల్సిన లీఫీ వెజిటబుల్స్ వస్తాయి. నేను ఇందాక అక్కడ చూపించాను కదా డబ్బా, అదే విధంగా ఇక్కడ కూడా ఒకటి పెట్టేశానండి. మనము ప్రతిరోజు వాటరు వేసేటప్పుడు ఆ డబ్బాలో పోసామంటే చక్కగా మనకు ఈ ఆకుకూరలకు కానీ అంత ఫర్టిలైజర్ ఇచ్చినట్టు అవుతుంది కదా. ఆ విధంగా నేను లీఫీ వెజిటబుల్కి సంబంధించిన సీడ్స్ అయితే వేస్తూ ఉన్నాను. అదేవిధంగా కొన్ని ఆవాలు కూడా చల్లేసానండి. ఆ క్లిప్ ఎక్కడో మిస్ అయింది, అవి వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను మళ్ళీ ఒకసారి. ఆవాలు అయితే చాలా ఫాస్ట్గా గ్రో అవుతాయి, ఆవాలైనా సరే మెంతులైనా సరే. ఇవి వస్తూనే మనము తీసుకొని మళ్ళీ కూడా చల్లామంటే స్పీడ్గా మనకు ప్రతిరోజు ఆకుకూర అనేది వస్తుంది. నేను ఈ విధంగా ఇంట్లో చేస్తూ ఉంటాను. ఈ ఇప్పుడు వీడియో కోసమని కాదు కానీ నేను చాలా సంవత్సరాలుగా ఆకుకూరలు అవి ఇంట్లోనే పెంచుకుంటూ ఉంటానండి. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇదేనండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. ఇక్కడ చూసారు కదా, ఇందాక నేను మల్లె చెట్టు మొదట్లో ఒక డబ్బా పెట్టానని చెప్పాను కదా, ఆ మల్లె మొక్కకి పూలు కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఫ్లవరింగ్ కూడా చాలా బాగా వచ్చింది. మల్లె మొక్కనే కాదు, మందారం మొక్కలు కానీ వేటి మొదట్లో అయినా సరే ఇవి పెట్టొచ్చండి. ఈ సమ్మర్లో చాలా మొక్కలు అయితే అన్నీ చనిపోయాయి మందారం అంతా. మళ్ళీ కొద్దిగా వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత నేను మళ్ళీ అన్నీ తెచ్చిపెట్టుకోవాలి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.